హలో ఫ్రెండ్స్, రంజాన్ తెల్లవారుజామున ఒక పొద్దుకు చేసిన chiken masboos ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ రంజాన్ నెలంతా సూకరుగా చేసేది రహీమే. ఫస్ట్ అయితే ఆయిల్ బటర్ వేసుకొని చెక్క లవంగాలు వేసుకున్నాడు, ఉల్లిపాయలు, అలాగే టమోటా, కాప్సికమ్, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే చికెన్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇప్పుడైతే కావాల్సినంత పసుపు, మిరియాల పొడి, అలాగే మ్యాజీ, ఇంక ఇదేమో మచ్చిపూస్ మసాలా, ధనియాల పొడి కావాల్సినంత వేసుకొని నిమ్మకాయ పుదీనా వేసుకొని బాగా వేపుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే కావాల్సినంత వాటర్ అయితే పోసుకోవాలి. ఇది బాగా ఉడకాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళు వడేసుకొని అదే దబరాల్లో మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం వడేసుకున్న వాటర్ అయితే పోసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టి మాడిపోకుండా అయితే ఇలాంటి హరిడే అయితే పెట్టుకోవాలన్నమాట. అంతే. ఇవేమో మనం పక్కన తీసి పెట్టుకున్న కోళ్ళు ఇలా ఆయిల్ అయితే బాగా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు అంతే chiken masboos రెడీ. ఇలాంటి ప్లేట్లాగా అయితే వడ్డించుకోవాలన్నమాట. ఇది దివానీలోకి ఈరోజు తెల్లవారుజామున ఒక పొద్దు కోసము ఈ విధంగా అయితే గార్నిష్ చేసుకోవాలి. ఇంక ఇదేమో మచ్చిపూసులోకి వెజిటేబుల్ కర్రీ. అంతే. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.